Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన పెట్టమార రంగు గల పుంజండి. పెట్టమార రంగు గల పుంజు, పెట్టమార పుంజు అయితే కాదు, పెట్టమార రేఖలు కలిసి ఉంటాయండి. దీని ఫాదర్ అయితే పెట్టమారు. సో డబుల్ బాడీ గల పుంజు అండి. డబుల్ బాడీ గల పుంజు. సైజ్ వచ్చి 15 ముక్కలు, టేప్ అయితే 16 ప్లస్ ఉంటుందండి. 15 ముక్కలు కోడి, డబుల్ బాడీ గల కోడి అండి. చూసుకోవచ్చు. టూ టాప్ బాడీ గల కోడి, మంచి తెల్లకన్ను, తెల్లకాళ్ళు, తెల్ల ముక్కు, మంచి లావుడైన కాళ్ళు అండి, మంచి కాటాలు. వయసు వచ్చి 1 సంవత్సరం 3 నెలలు 2 నెలలు ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల డబుల్ బాడీ గల పుంజు. సో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా పంపిస్తాను అండి. పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ చార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా కోడి గది విషయానికి వస్తే పెట్టమారు ఎగ్గలిగిన పుంజు అండి. పెట్టమారు ఎగ్గలిగిన పుంజు, టూ టాప్ క్వాలిటీ గల పుంజు, ఓల్డ్ లైన్లో అండి. డబుల్ బాడీ గల పుంజు. వయసు వచ్చి 1 సంవత్సరం 2 నెలలు 3 నెలలు ఉంటుందండి. ఫ్రెష్ కోడి అండి, చూసుకోవచ్చు. ఫ్రెష్ కోడి పండగకైతే ఇచ్చేసుకోవచ్చు అండి. మంచి లైన్లో వచ్చాయండి ఆయన. సో మనమైతే మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాం. చాలా మంది సబ్స్క్రైబ్ నుంచి వస్తున్నారండి. సో మీకు కానీ నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి అసలు సబ్స్క్రైబ్ మాత్రమే. Okay friends, thank you.